ఆల్వేస్ రాజాకి ఎప్పటికైనా హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఆయన హైప్ ఆయనకు ఉంది ఆల్రెడీ. సో ప్రీమియర్స్ రేపు రాబోతుంది. ఖచ్చితంగా prabhas గారు హిట్ కొట్టబోతున్నాడు సినిమాని. హిట్ కొట్టి రికార్డులన్నీ మడతేసుకొని జోలు పెట్టేసుకుంటాడు. ఎప్పుడైతే మనం డార్లింగ్ని మిస్ అయిపోయామో మళ్ళీ ఆ డార్లింగ్ మళ్ళీ రాబోతున్నాడు. సో ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్కి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది సినిమా. ఈ సినిమాలో ఉండే ప్రతి సీన్ నిజంగా కనెక్ట్ అవుతుంది జనాలకు.
అయితే సాంగ్స్ పెద్దగా రీచ్ అవ్వలేదు అంటున్నారు ఈ సినిమా నుంచి. అంటే ఒక్క సాంగ్ కూడా వినే ఇదిగా లేదు.
చెప్తున్నా నిజంగా సాంగ్స్ అయితే స్లో పాయిజన్, కొంచెం నిదానంగా ఎక్కుద్ది. అంటే కొన్ని కొన్ని సాంగ్స్ ఎలా ఉన్నాయంటే నిదానంగా ఎక్కుతాయి కదా, కొన్ని మనం మామూలుగా చూసుకుంటాం. ప్రతి సినిమాలో ఫస్ట్ టైం వినంగానే సినిమా సాంగ్స్ అనేవి ఎక్కువ జనాలకు టైం పడుతుంది. సో సినిమా వచ్చిన తర్వాత సాంగ్స్ ఒక రకంగా ఉంటాయి, సినిమా రాకముందు సాంగ్స్ ఇంకో రకంగా ఉంటాయి. సో అక్కడ వీడియో చూసిన తర్వాత అక్కడ వాళ్ళకి అర్థమవుతుంది ఆ సిచ్యువేషన్ ఏంటని చెప్పేసి.
అలాగే డైరెక్టర్ గారి పైన నమ్మకం ఉందంటారు ఫ్యాన్స్ కి? ఆయన ఏదో ఎందుకంటే ఈ మధ్యన ఇంటర్వ్యూలో ఏదేదో చెప్తున్నారు ఆయన.
ఎస్ ఖచ్చితంగా డైరెక్టర్ గారు ఆల్రెడీ మీకు స్టేజ్ మీద శపథం చేశారు, చెప్పేశాడు. అంటే జనాలకి ఒక బాండ్ రాసిచ్చినట్టే, నేను మీ హీరోని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నా ఈ సినిమాతో అని చెప్పేసి. ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళిపోయాడు, సో నేను ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నా అని చెప్పేసి అన్నాడు. సో మారుతి గారి డైరెక్షన్ మీద మనం ఏం డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బస్ స్టాప్ నుంచి ఎక్కడికో వచ్చాడు పాపం, బస్ స్టాప్ సినిమా నుంచి. సో అలాంటి డైరెక్టర్ కాబట్టి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రాజా సాబ్తో రికార్డులు బద్దలు కొట్టబోతున్నాడు, కొల్ల కొట్టబోతున్నాడు.
సో హిందీ మార్కెట్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే అలా హర్రర్ మూవీస్ బాగా ఎంకరేజ్ చేస్తారు హిందీ వాళ్ళు.
అవును, హిందీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే సినిమా కనుక కంటెంట్ ఉందంటే ఖచ్చితంగా హీరోతో పని ఉండదు. ఫస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే కార్తికేయ 2 సినిమా చూసారు కదా, నిఖిల్ హీరో అంతగా తెలియదు అప్పటికి ఎవరికి, కానీ సినిమాలో కంటెంట్ ఉండడం వల్ల మంచి రీచ్ వచ్చింది హిందీలోనే కార్తికేయ 2 తెలుగు కంటే. ఫర్ ఎగ్జాంపుల్ పుష్పనే చూసుకుందాం, ఫస్ట్లో అల్లు అర్జున్ అంతగా తెలియదు ఫస్ట్, తర్వాత పుష్ప రావడం వల్ల హిందీ వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయింది. సో ఆ కనెక్షన్ బాగా కుదిరింది. సో ఆ పుష్ప 2కి మనం హైప్ లేపాల్సిన అవసరం కూడా లేకపోయింది, వాళ్ళే లేపేశారు. సో రాజాసాబ్ కూడా అంతే, వాళ్ళు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు నార్త్ ఆడియన్స్. సో సినిమా అన్ని ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా ఉండబోతుంది. కేవలం తెలుగు ఆడియన్సే కాదు, తెలుగు సినిమా ఎలా ఉంటుందో అలాగే ఉండకుండా నార్త్, సౌత్, టాలీవుడ్, హాలీవుడ్ ఎన్ని వుడ్లునే మొత్తం రికార్డులు కొల్లగొట్టబోతున్నాడు.
ఎస్, కావాలని ట్రోలింగ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది మూవీ.
మంచిదే కదా ట్రోల్ చేస్తేనే.
అలాంటి ట్రోల్ కామెడీగా చేస్తే.
ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారంటే ఆల్రెడీ ఆయన గొప్ప వ్యక్తినే కదా. ఒక బ్యాట్స్మెన్ అవుట్ అయిన వెంటనే గట్టి గట్టిగా అరుస్తున్నారంటే వాడిని అవుట్ చేయడానికి ఎంత కష్టపడింటారో వీళ్ళని చెప్పేసి దాని అర్థం. ఎంత ట్రోల్ చేసుకుంటే ఇంకా అంత బెటర్, ఇంకా రీచ్ వచ్చింది కదా. సో ట్రోల్ చేసుకుంటే కొద్దీ ఇంకా బెటరే, రీచ్ వచ్చింది. సినిమా హిట్ అయినాక వాళ్ళే మూసుకుంటారు తర్వాత అట్లా. ఎందుకంటే ఇప్పుడు ఒడ్డున నిలబడి నేను అంటారు, కానీ లోపల ఉన్న ఈత కొట్టేవాడికి తెలుస్తుంది ఆ బాధ ఏందో. సో వాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు, సినిమా హిట్ అయినాక మూసుకుంటారు అంతే, ఏముండదు.
వెయిటింగ్ చేసి ఇప్పుడు మూవీ వస్తుందని చాలా హ్యాపీగా ఉంది. టికెట్లు దొరకాలి తొందరగా, అంటే మూవీస్ కొన్ని గంటల సమయమే ఉంది. ప్రీమియర్ షో కుదిరితే ప్రీమియర్ షో, లేకపోతే మార్నింగ్ షో లేదా ఈవినింగ్ షో, ఏ షో అయినా ఎప్పుడు టికెట్లు దొరికినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూసుకుంటూనే ఉన్నాం ఆన్లైన్లో టికెట్స్ గురించి. చాలా కష్టంగా ఉంది. అంటే ఇప్పుడు మూవీస్ అనేది సంక్రాంతికి చాలా 4-5 మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. మూవీ కాంపిటీషన్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. మాకైతే ఒక మూవీ కనిపిస్తుంది, prabhas గారే కనిపిస్తున్నారు, రాజాసాబ్ మూవీ కనిపిస్తుంది.
అయితే ఈ సినిమాకు కొంచెం పాటలు వర్కౌట్ కాలేదు అంటున్నారు. మరి తమన్ గారు ఏమైనా హ్యాండ్ ఇచ్చే ఛాన్స్ ఉందంటారా?
వర్కౌట్ కాల అంటే మొన్న వదిలిన నాచో నాచో సాంగ్ అయితే బాగుంది. ఆ 2-3 సాంగ్స్కి డిసప్పాయింట్ అయినా లాస్ట్ సాంగ్తో కొట్టాడు మమ్మల్ని, ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు వీక్నెస్. ఆ సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది. అంటే ఆ సాంగ్స్ కానీ డైరెక్టర్ కానీ అవతల ఆడియన్స్ మాకు ఎవరు కానరారు, మేము పోయేది prabhas కోసం, prabhas గారిని చూడటానికి, ఆయన కోసమే వెళ్తాం. సాంగ్స్ ఎలా ఉన్నా స్టోరీ ఎలా ఉన్నా మాకు అనవసరం, మేమైతే prabhas గారు డార్లింగ్ కోసం వెళ్తాం.
ఇది హారర్ సినిమా అంటున్నారు, మరి హిందీ వాళ్ళని కూడా మెప్పించే విధంగా ఉంటుందా పాన్ ఇండియా రేంజ్ లో?
ఉంటుందని అనుకుంటారు. ఎందుకంటే prabhas గారు ఎప్పుడు
అంటే మారుతి గారు ఇప్పుడు దాకా pan India range subject handle చేయలేదు, ఫస్ట్ టైం ఆయన. మరి prabhas గారు అంటే చాలా జాగ్రత్తగా తీసుండాలి.
అంటే ఇది వర్కౌట్ అవుద్ది అని అనిపిస్తుంది. ఎందుకంటే మారుతి గారు అన్నారు మూవీ కొంచెం అటు ఇటుకున్నా బాగాలేకపోయినా నాది కొండాపూర్ నా ఫ్లాట్కి వచ్చేయండి అని హామీ ఇచ్చాడు మాకు. అందుట్లో ఇది 3-4 యాంగిల్స్ ఉన్నాయి, హర్రర్ ఉంది, కామెడీ ఉంది, రొమాంటిక్ ఉంది. prabhas గారు అంటే మనకి మాక్సిమం మాస్ మూవీస్ లేదా లవ్ మూవీస్ తీశారు, కానీ ఈ హర్రర్ కామెడీ యాంగిల్ అనేది ఇప్పుడే ఫస్ట్ టైం మనం ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి ఈ మూవీ చూసి. ఖచ్చితంగా ఇలాంటి ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ టైం ఇంకా తీసే అవకాశం ఉంది prabhas గారు కామెడీ కానీ.
సినిమా హిట్ టాక్ పడితే కలెక్షన్లు ఏ రేంజ్ లో వసూలు చేసే విధంగా అంటారు?
prabhas గారిది ఏ మూవీ రిలీజ్ అయినా ఇప్పుడు 1000 కోట్లకి తక్కువ రావట్లేదు. హిట్ టాక్ వస్తుంది మటుకు ఖచ్చితంగా 2000 కోట్లు పక్కా.
మ్యూజికల్ గా కాస్త అంటే అంతగా ఎక్స్పెక్ట్ చేసినంత లేదనిపిస్తుంది. నీకు ఎలా అనిపిస్తుంది మ్యూజికల్?
అదే చెప్పా కదా, 2-3 సాంగ్స్ అటు ఇటుకైనా లాస్ట్ నాచో నాచో సాంగ్ మటుకు మిగతా వాటిని కొట్టిపడేసింది. ఆ సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది, వ్యూస్ కూడా బాగా పోతున్నాయి ఆ సాంగ్కి. ఆ ఒక్క సాంగ్తో హైప్ క్రియేట్ అయింది, ఆ ఒక్క సాంగ్ గురించే వెళ్ళాలని మేమైతే అనుకుంటున్నాం.
అంటే పోటీలో చాలా మంది సినిమాలు ఉన్నాయి, చిరంజీవి గారు ఉన్నారు, రవితేజ గారు ఉన్నారు, అటు తమిళ్లో విజయ్ గారు, వీళ్ళ సినిమాలు వస్తున్నాయి.
సాంగ్ బాగుంది.
మరి అన్నింటిని తట్టుకుని prabhas గారు నెంబర్ 1 ఉంటారు అంటారు ఈసారి సంక్రాంతి.
prabhas గారు మూవీస్కి ఆ మూవీస్ తట్టుకుంటే చాలు, ఆయన తట్టుకోవడం కాదు. ఆయన prabhas గారు అంటే పాన్ ఇండియా స్టారు, ఆయన్ని తట్టుకొని మిగతా సినిమాలు ఆడితే చాలు. మేము అనుకుంటున్నాం prabhas గారి మూవీ వల్ల వీళ్ళకి ఇన్ఫెక్ట్ అవుద్దాం, వీళ్ళకి ఇబ్బంది అవుద్దాం అని మేము అనుకుంటున్నాం. prabhas గారికి మటుకు ఏ ఇబ్బంది కాదు, ఆయన మూవీకి ఏ ఎఫెక్ట్ కాదు, ఎందుకంటే ఆయన డైనోసార్.
నమస్తే నమస్తే.
సో సంక్రాంతికి డజన్ సినిమాల దాకా వస్తా ఉన్నాయి.
అవును
పండగ మరి 9వ తారీఖు నుంచి స్టార్ట్ అవబోతుంది అన్నట్టుగా అంటున్నారు.
అవును, ఖచ్చితంగా 9వ తేదీ రాజాసాబ్ సినిమా రాబోతుంది.
మరి ఏమంటారు?
రాజాసాబ్ ఈ సంక్రాంతికి మొదటి సినిమా రాజాసాబ్. ఆ సినిమా నేనే చూస్తా ఫస్ట్. 10,000 రూపాయల టికెట్ నా డబ్బు పోతే పోయింది, కొన్ని చూస్తా. అభిమానంతో రాజాసాబ్ అనే సినిమా ముందు చూస్తా. సంక్రాంతి ఇంకో 4 రోజుల్లో 5 రోజుల్లో ముందే తీసుకొస్తున్నాడు prabhas అన్న సినిమా థియేటర్లోకి. సంక్రాంతి పండుగ 12వ తేదో 14వ తేదో 15వ తేదో సంక్రాంతి, కానీ 9వ తేదీ సంక్రాంతి వస్తుంది.
ప్రీమియర్ షోకి వెళ్తారా?
ప్రీమియర్ షోర్ పోతా, 10,000 రూపాయలు నా డబ్బు పెట్టుకోవాలని పోతా. కాబట్టి ఖచ్చితంగా నేను రాజాసాబ్ అనే సినిమా పోతా, ఖచ్చితంగా చూస్తా. కొట్టుకోలేదు కామెడీయా? కాబట్టి ఖచ్చితంగా ఈ రాజాసాబ్ సినిమా చూడాలందరూ. ఈ రాజాసాబ్ సినిమానే కాకుండా అన్ని సినిమాలు ప్రతి సినిమా థియేటర్లో చూస్తా. మనశంకర్ వరప్రసాద్ చిరంజీవి గారిది 70 సంవత్సరాలు పైబడ్డా కూడా అతను హీరోగా చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన పడే కష్టాన్ని పాపం డబ్బులు రావాలి కాబట్టి మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా కూడా 10,000 కోట్లు రావాలి.
మరి ఏంది ఆ ట్రైలర్ చూసి అందరూ మస్తు ట్రోల్స్ చేస్తా ఉన్నారు.
అదే ఇప్పుడు మనశంకర వరప్రసాద్ సినిమా, చిరంజీవి సినిమా ట్రైలర్ చూసి అందరూ ఇలా చేస్తున్నారు కాబట్టి, ట్రోలింగ్ చేస్తున్నారు కాబట్టి, ట్రోలింగ్ కూడా మంచికే, ట్రోలింగ్ కూడా పబ్లిసిటీ కోసమే. ఆ వెనక కూడా చూడు, అదంతా పబ్లిసిటీ కోసం. పబ్లిసిటీ కోసం చచ్చిపోతారు, చంపుతారు, సిగ్గు శరం లజ్జ వదిలేస్తారు. నాలాగా వాళ్ళకి సిగ్గు లేదు, పబ్లిసిటీ చేసి వాడికి సిగ్గు లేదు.
కంటెంట్ మాట్లాడు ఫస్ట్.
సరే అయింది ఏదో అయింది. దయచేసి ట్రోలింగ్ చేసే వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ట్రోలింగ్ చేయండి, నన్ను చేయండి, మీకు దమ్ముంటే నన్ను, మీకు దమ్ముంటే నన్ను ట్రోలింగ్ చేయండి, చేయరు మీరు.
రప్ప రప్ప అంటావా మళ్ళీ?
ఎందుకంటే మీకు భయం, నేను కొడతాను చంపుతాననే భయం మీకు. మీరు మగవాళ్ళు అయితే ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి, నన్ను ట్రోలింగ్ చేయండి చూద్దాం.
రప్ప రప్ప అంటావా?
సరే, మనశంకర వరప్రసాద్ సినిమాలో చిరంజీవి గారు డ్యాన్సులు వేశారు, ఫైట్లు చెక్ చేశారు. 70 సంవత్సరాలు వయసు పైబడ్డా కూడా 20 సంవత్సరాల పిల్లోడిలాగే,
వెంకటేష్ గారిని పైకి లేపడం అంతా
20 సంవత్సరాల పిల్లోడిలాగే డ్యాన్సులు చేసాడు, ఫైట్లు చేసాడు, జిమ్నాస్టిక్లు చేసాడు, రొమాన్స్ చేసాడు, కామెడీ చేసాడు. ఓర నాయన చిరంజీవి చెయ్యింది ఏముందరా స్వామి ఆ రోజుల్లో. కాబట్టి 50 సంవత్సరాలుగా ఆయన స్టార్ హీరోగానే కొనసాగుతున్నాడు. కాబట్టి ఆ సినిమా కూడా బాగా ఆడాలి, రాజాసాబ్ కూడా బాగా ఆడాలి. అదేమో సినిమా, ఇంకా అదేం సినిమా, అది 14వ తేదీ 15వ తేదీ వస్తుంది, అదే భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఆ సినిమా కూడా బాగా ఆడాల.
సో ఇప్పుడు రవితేజ గారికి ఇంతకు ముందు చూసుకుంటే సినిమా ఎలా ఉండబోతుంది?
హిట్లు లేవు రవితేజ గారికి, ఏ సినిమా బాగా ఆడలా, ధమాకా సినిమా తప్ప వేరే సినిమా ఏం ఆడలే. ఇంకా మీ బాధలు నాకు అర్థమయ్యాయి. కానీ ఇప్పుడు ఆ సినిమా హిట్ అవ్వాలంటే అంతా ఆయన చేతుల్లోనే ఉంది, బాగా తీయాల్సిందే, వేరే ఆప్షన్ ఇంకా లేదు. అంతేగాని ఆ సినిమాలో నన్ను పెట్టి హీరోగా చేయరు కదా. కాబట్టి రవితేజ సినిమా అయినా, చిరంజీవి సినిమా అయినా, ప్రభాస్ సినిమా అయినా, శర్వానంద్ సినిమా అయినా, మహేష్ బాబు అయినా, ఎన్టీఆర్ అయినా, ఎవరైనా సరే సినిమాలు బాగా ఆడాలంటే సినిమాలు బాగా చేయాలి. పైగా సంక్రాంతికి ఎట పడితే అట్ట సినిమా చేసి థియేటర్లో వదిలితే ఆ సినిమాకి డబ్బులు వస్తాయని అనుకుంటే మీ భ్రమది. సంక్రాంతికి బాగుంటే తప్ప బాగా లేకపోతే ఆ సినిమా డబ్బులు రావు. మాటకు వస్తే ఐబొమ్మ వల్ల పోయింది, ఐబొమ్మ వల్ల పోయింది, నాలాంటి ఓడి వల్ల పోయింది అనుకోవడం మీ భ్రమ, మూర్ఖత్వం. దయచేసి సినిమాలు బాగా తీయండి, అది తప్ప మీకు వేరే ఆప్షన్ అయితే లేదు, ఇంకా లేదు, లేదంతే.
మరి నవీన్ పోలిశెట్టి సినిమా కూడా రాబోతా ఉంది కదా.
కాబట్టి నవీన్ పోలిశెట్టి సినిమా అనగనగా ఒక రాజు అంట, ఆ సినిమా కూడా బాగాల, దానికి ఒక 10,000 కోట్లు రావాలా. అవును, ఆ సినిమాకి కూడా 1 లక్ష కోట్లు రావాలా. ఏమి ఇప్పుడు ఏమి
డబ్బులు అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావా నువ్వు?
బాగా ఆడితే వస్తాయా? నన్నే చేయమంట దానికి? లేదా నువ్వు నన్ను పెట్టి ఆ సినిమాలు తీ, హీరోగా తీ, నన్ను తీ పెట్టి ఒక 50 కోట్లు 100 కోట్లు నన్ను సినిమా హీరోగా తీ చేసి చూపిస్తా
సరే, మీ సపోర్ట్ ఎవరికి మరి ఈసారి?
అందరికీ. నాకు చొక్కా ఇప్పుకుంటా, అది నా వీక్నెస్. దయచేసి నన్ను అందరూ క్షమించండి. సినిమా చూస్తే నాకేందంటే నాకు ఒక జబ్బు అండి అది, అంటే నా వల్ల కదా, నాకు ఆనందం అన్నమాట. నాకు అంటే బట్టలు నేను చింపేసుకుంటా నేను థియేటర్ కాడ, నాకు ఒక ఆనందం.
సినిమా చూస్తే నాకు ఒక జబ్బు, అది అందరికి క్షమించండి. అంతేగాని నేనేదో ఫేమస్ అవ్వాలని అలా చేసుకుంటే నన్ను పెట్టి ఒక 50 కోట్లు 100 కోట్లు పెట్టి సినిమా హీరోగా తీసేస్తారన్నారు. రాంగ్, అబద్ధం. మీరు ఎవరన్నా వచ్చి నాలాగా మీరు ట్రై చేసినా కూడా చింపుకున్నా అరిచినా కూడా మిమ్మల్ని హీరోగా హీరోయిన్లుగా పెట్టి తీరు ఎవరు. మీరు చూడండి కావాలంటే, అది మీ వల్ల కాదు, నా వల్ల కాదు.
కలాం గారు కళ్ళగా.
అలానే మీరేదో బాధపడి ఏడ్చి అలిగి ప్రతి సినిమాకి ఈడు బట్టలు చింపేసుకున్నాడు ఫేమస్ అవుతున్నాడని ఏడవ బాకండి, సావకండి.
సంక్రాంతికి నేనైతే మన పాన్ ఇండియా స్టార్, మన డార్లింగ్, మన prabhas గారి మూవీకి వెళ్ళాలని అనుకుంటున్నాను. టికెట్లు కూడా దొరుకుతాయా లేవా అనే కొంచెం టెన్షన్ ఉంది. ఎందుకంటే మూవీ కొన్ని గంటలు ఒక 9వ తారీఖే ప్లస్ అది కాక ప్రీమియర్ షో పడుతుంది. టికెట్స్ దొరుకుతాయా లేదా అని అదొక టెన్షన్ ఉంది మాకు. మేమైతే prabhas గారి మూవీ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే, అంటే ట్రోలింగ్స్ చేసి కావాలనే మూవీని అంటే ఇచ్చేయడానికి చేస్తున్నారు అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ట్రోలింగ్స్ ఇప్పుడు ప్రతి మూవీకి వస్తుంది. ట్రోలింగ్ అనేది కామన్ అయిపోయింది. అంటే ట్రోలింగ్ ఎలా ఉపయోగపడుతుంది అంటే తెలియని వాళ్ళకి కూడా తెలిసేలాగా ఆ మూవీ గురించి సాంగ్ వైరల్, చికిరి చికిరికి ఎంత ట్రయల్ చేశారంటే అది వైరల్ అవ్వాలి ఆ సాంగ్, ఆ స్టెప్ కానీ అట్లా ట్రోల్స్ అనేది ఉపయోగపడుతున్నాయి. కానీ ఇప్పుడు అది కూడా పాజిటివ్ అయిపోయింది కానీ నెగిటివ్ కావట్లేదు. ఇది ఇంకా ఎక్కువ మందికి తెలుస్తుంది. ట్రోలింగ్ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నా.
ఓకే, అయితే ఇప్పుడు ఎలా ఉండిపోతుంది బాలీవుడ్ లో చూసుకుంటే హర్రర్ కామెడీ సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి కదా.
అంటే ఇది హర్రరు కామెడీ ప్లస్ రొమాంటిక్ ఉంది కదా, ఇది బాలీవుడ్లో వర్కౌట్ అయిద్దని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బాహుబలి టైం కానీ ఈ టైం దాకా బాలీవుడ్ని ఏకపడేస్తుంది మన డార్లింగ్. ఈ మధ్యన అల్లు అర్జున్ గారు కూడా వీళ్ళందరూ కలిసి బాలీవుడ్కి తిప్పలు తీసుకొచ్చారు. మన మూవీస్ ఎక్కువ ఆడుతున్నాయి ఆడ. ఇప్పుడు హర్రర్ మూవీతో ఫస్ట్ టైం పోతున్నాం. అన్నీ రిలీజ్ అయినాయి. హర్రర్ మూవీతో కూడా మంచి హిట్ కొట్టి వాళ్ళకి సంక్రాంతికి ఇక్కడ పండగ అక్కడ చుక్కలు బాలీవుడ్కి.
ఇప్పుడు సాంగ్స్ అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేవని అనిపిస్తుంది, మీకు ఎలా అనిపించింది?
అవును, 2-3 సాంగ్స్ నాకు అలానే అనిపించాయి. అంటే పర్లేదు, కానీ లాస్ట్ మొన్న వచ్చిన సాంగ్ నాచో నాచో సాంగ్ మటుకు బాగుంది, బాగా మంచి హైప్. అంటే హీరోయిన్స్ గ్లామర్ కానీ, ఆ డార్లింగ్ లుక్స్ కానీ, ఆయన వేసుకున్న కాస్ట్యూమ్స్ కానీ చాలా బాగా అనిపించాయి మాకు. అంటే ఆ సాంగ్ 10 సార్లు చూసుంటా, అంత బాగుంది సాంగ్ అయితే.
మారుతి గారు చెప్పే మాటలు అలానే ఇంటర్వ్యూస్ లో అంటే హైప్ పెంచారనుకోవచ్చా మూవీకి?
హైప్ పెంచారు మారుతి గారు ఈ మధ్యకాలంలో. మొన్న ఆయన కూడా 2-3 ఫ్లాప్స్ అయినాయి, అఖిల్ గారితో చేశారు, ఈ ఫ్లాప్స్ అయినాయి. మాకు కొంచెం అటు ఇటుకి భయంగా ఉంది. కాకపోతే ఆయన ఒక మాట అన్నాడు, మూవీ కొంచెం అటు ఇటుకున్నా ఫ్లాప్ టాక్ వచ్చినా నాది కొండాపూర్, నా ఫ్లాట్కి వచ్చేయండి అని చెప్పి హామీ ఇచ్చారు. ఆ ఒక్కదాంతో మాకు ధైర్యం వచ్చింది. అది కాక నిన్న వచ్చిన నాచో వచ్చే సాంగ్తో హైప్ పెరిగింది. సాంగ్స్ కొంచెం అటు ఇటు స్టోరీ బాగుండి కొంచెం కంటెంట్ ఉంటే ఎవరు ఆపలేరు. prabhas గారిని నార్మల్గానే ఎవరు ఆపలేరు, కంటెంట్ ఉంటే ఇంక అసలు ఆపలేరు. మామూలుగా నార్మల్గా ఉంటేనే 1000 కోట్లు కొడతారు. ఇది హిట్ అయింది కాబట్టి మినిమం 2000 కోట్లు పక్కా.